అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. భోజనాన్ని దైవంతో సమానంగా చూసే గొప్ప సంస్కృతి మనది. కాలే కడుపులకు పట్టెడన్నం పెడితే దేవుడు అని అంటాం. అందుకే నిరుపేదల కడుపు నింపినప్పుడే దేశానికి నిజమైన స్వాతంత్ర్యం అని అన్న N.T.R నినదించారు. అన్నార్థులకు పట్టెడన్నం పెట్టలేని ప్రభుత్వాలు ఎందుకంటూ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. పేదలకు కూడు గుడ్డ నీడ నినాదంతో అధికారంలోకి వచ్చి సుపరిపాలన అందించారు. ఆ మహనీయుడి స్ఫూర్తితో తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అన్న క్యాంటీన్లను ప్రారంభించి అన్నార్థుల ఆకలి కేకలు చల్లార్చింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం తెదేపా ప్రభుత్వ ఆనవాళ్లు ఉండరాదన్న దుర్బుద్ధితో వాటిని మూసివేసింది. పేదవాడి కడుపు మీద దెబ్బ కొట్టి పైశాచిక ఆనందం పొందింది. అయితే ఈ చర్యలకు ఎన్నికల్లో ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పి తిరిగి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడంతో అన్న కేంద్రాలు పునఃప్రారంభమయ్యాయి.
రూపాయలు భోజనం వంద రూపాయలు ఆడ పెడితే వాడు చెప్పులు కూడా ఎవరు కుట్టేట్లే. వాళ్ళు వస్తేనే మళ్ళా పోతే నేను ఏం కొంత చెప్పు కుడితే పది ఇస్తున్నారు. ఇరవై ఇట్లేదుగా వాటిలో మెట్లు దిగి వచ్చా. ఇది ఈ వయసులో లేడు ఇప్పుడు తింటున్నా ఒంటి గంట కళ్ళు భోజనం మాదు రికార్డు అంటే సరిపోయింది నాకు.
ఎట్లా బతకాలా మేము? మమ్మల్ని భార్య బిడ్డలు అందరూ వదిలేశారు. రోడ్డు మీదకి వచ్చా నేను. ఆటో తోలుకునేవాడిని, ఆటో కూడా లేదు. ఇట్లనే బతకనివా మమ్మల్ని? ఏంటండి ఇది? నిన్ను కావాలని గెలిపించుకున్నందుకు మమ్మల్ని కూడు లేకుండా చేస్తావా? ఇది నీకు ధర్మమేనా? ఈ మొద్దు కూడా పెట్టని కూడా తిన్ని కూడా చేసేసావే సత్యశివాలయాలు అని చెప్పి పెట్టి వాటిని కూడా ఇట్టైనా బతకని మమ్మల్ని. మాకు నువ్వు ముద్ద పెట్టపోయినా పర్లా, పెట్టేవాళ్ళని పెట్టని.
చూశారుగా, గత వైకాపా ప్రభుత్వ హయాంలో అన్న క్యాంటీన్లు మూసివేస్తే తెలుగుదేశం నేతలు తమ సొంత ఖర్చులతో చేసిన అన్నదాన కేంద్రాల వద్ద పేదల స్పందన ఇది. తాను పెట్టను, పెట్టేవాడిని పెట్టనివ్వను అనే రీతిలో గత ఐదేళ్లు అన్న క్యాంటీన్లను తీసేసి ఇలాంటి అభాగ్యులకి నోటికాడ కూడు లేకుండా చేసిన జగన్ తన పైశాచికత్వాన్ని చాటుకున్నారు. ప్రతిరోజు రెండున్నర లక్షల మంది కడుపు నింపిన క్యాంటీన్లను తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసిందనే కక్షతో రాక్షసత్వంగా మూసివేయించారు. అన్న క్యాంటీన్లను మళ్లీ ప్రారంభించాలని ఎందరు కోరినా నాటి పాలకుల మనసు కరగలేదు. దేన్నైనా సరే పడగొట్టడమే తప్ప నిర్మించడం, నిలబెట్టడం వంటివి జగన్కు తెలియవు కాబట్టి ప్రత్యర్థులపై పగ సాధించడం, గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాలు, భవనాలు కూలగొట్టడానికే పదవిని వాడుకున్నారు. చంద్రబాబుపై అక్కసు తీర్చుకోవాలనే విపరీత మనస్తత్వంతో అన్న క్యాంటీన్లకు పాడికట్టి నిరుపేదల నోటికాడి తిండిని లాగేశారు. ప్యాలెస్లో నివసించే జగన్కు పేదలు ఏమైపోయినా బాధ లేదన్నట్లు వ్యవహరించారు. చేద్దామంటే వైకాపా ఏలుబడిలో ఎలాగూ పనుల్లేవు కాబట్టి ఏం తిని బతకాలని ప్రశ్నించే గొంతుకలను భయభ్రాంతులకు గురిచేశారు. గ్రామాల నుంచి పట్టణాలకు రోజూ కూరగాయలు తెచ్చి వీధుల్లో, రైతు బజార్లలో విక్రయించే పేద రైతులకు గతంలో అన్న క్యాంటీన్లు ఎంతో సౌలభ్యంగా ఉండేవి. పది రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం అందేది. క్యాంటీన్లు ప్రారంభించకముందు ఇదే రైతులు టిఫిన్, భోజనానికి కలిపి రోజూ వంద రూపాయల వరకు ఖర్చు చేసేవారు. విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి నగరాల్లో భవన నిర్మాణ పనుల్లో కూలీలంతా చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాల నుంచి రోజూ వస్తున్నవారే. వీరు ఉదయమే వచ్చి తిరిగి సాయంత్రం గ్రామాలకు వెళ్తుంటారు. అన్న క్యాంటీన్లు ప్రారంభించక ముందు వరకు వీరిలో కొందరు ఉదయమే ఇళ్ల నుంచి తమ వెంట మధ్యాహ్న భోజనం తెచ్చుకునేవారు. మిగతా వారంతా హోటళ్లలో భోజనం చేసేవారు. క్యాంటీన్లు ప్రారంభించిన తర్వాత మధ్యాహ్న భోజనం ఖర్చు తగ్గింది. ఐదు రూపాయలకే క్యాంటీన్లలో భోజనం చేసేవారు. ప్రత్యేకించి విజయవాడ, విశాఖ, గుంటూరులో మధ్యాహ్నం భోజనం చేసిన వారిలో వీరి సంఖ్య అత్యధికంగా ఉండేది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం అన్న క్యాంటీన్లు మూసివేసి పేదల నోట్లో మట్టి కొట్టింది. ఇప్పుడు అవి తిరిగి ప్రారంభం కావడంతో వారి కళ్లల్లో ఆనందం తొణికిసలాడుతోంది.
బాగుంది నాన్న, నేనా చేసుకోలేను. ఇలా పెడుతున్నారంటే ఎంతో సంతోషం కదయ్యా. కాళ్ళు వణుకుతాయి, ఎట్టా చేసుకుంటాం, ఏదో తప్పక చేసుకోవటమే. మేమా ఒక పని మనిషి పెట్టుకోలేను, ఏం చేయలేం. మహానుభావుడు పెట్టాడు, దండం పెట్టి తింటున్నానయ్యా.
పేదోడు పర్లేదన్న, ఐదు రూపాయలు భోజనం అవుతుంది, ఎక్కడ బేకు కూలి చేసుకున్నాడు. బయట అయితే అదే, బయట అయితే యాభై రూపాయలు అవుద్ది, అదే టిఫిన్ అయినా యాభై రూపాయలు అవుద్ది, ఏదైనా సరే యాభై రూపాయలు అవుద్ది. దేవుడి దగ్గర చల్లగా చూసి చాలు. ఈ ప్రభుత్వం ఈ విధానం తెచ్చిన చాలా మంచిది.
అన్న క్యాంటీను చరిత్రలో ఎవరు చేయలేరండి, అంత త్యాగం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. జగన్ వచ్చాడంటే ఏం చేయలే, అందరూ కడుమాటు చేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు బతుకున్న కాలం అన్నం పెడతాడు. చాలా ఉందండి, కొన్ని లక్షల మంది బతుకుతారు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్న తెలుగుదేశం పార్టీ అన్న క్యాంటీన్ల కొనసాగింపును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. క్యాంటీన్ల కోసం నిర్మించిన భవనాలను జగన్ సర్కారు వార్డు సచివాలయాలుగా మార్చేసినా, ఇంకొన్ని భవనాలు తాగుబోతులకు, అసాంఘిక శక్తులకు అడ్డాలుగా మారినా పేదల ఆకలి తీర్చే సంకల్పాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. సేవాభావంతో ఏర్పాటు చేసిన ఈ అన్న క్యాంటీన్లకు కొన్ని చోట్ల నాటి వైకాపా నాయకుల ప్రోద్బలంతో అధికారులు అవరోధాలు సృష్టించారు. అనుమతులు లేవంటూ షెడ్లు తొలగించడం, టెంట్లు తీసేయడం వంటివి చేశారు. మంగళగిరిలో అన్న క్యాంటీన్ కోసం ఏర్పాటు చేసిన షెడ్ను తొలగించడం వివాదాస్పదమైంది. విజయనగరం జిల్లా బొబ్బిలిలో అధికారులు టెంటును తొలగించడంతో అన్నార్తులు ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ ఆకలి తీర్చుకున్నారు. బొబ్బిలి, రాజమహేంద్రవరం, విజయవాడ, పాలకొల్లు, గుంటూరు, మంగళగిరి, కుప్పం, హిందూపురం ఇలా దాదాపు మూడు వందల యాభై చోట్ల ప్రతిపక్షంలో ఉండగానే తెలుగుదేశం నేతలు నిర్వహించిన అన్న క్యాంటీన్లు పేదల ఆకలి తీర్చాయి. ఇప్పుడు అన్న క్యాంటీన్ల ఏర్పాటుతో పేదలకు మరింత సౌలభ్యం కలగనుంది. వైకాపా హయాంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన అన్న క్యాంటీన్లలో కొన్ని చోట్ల ఉచితంగా భోజనం పెట్టగా మరికొన్ని చోట్ల నామమాత్రపు రుసుము రెండు రూపాయలు, ఇంకొన్ని చోట్ల ఐదు రూపాయలు వసూలు చేశారు. ప్రతి క్యాంటీన్లో సగటున రోజుకు రెండు వందల యాభై మందికి భోజనం పెట్టారు. ఒక్కో కేంద్రంలో పూట భోజనం పెట్టేందుకు పదివేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చయ్యేది. చాలా చోట్ల తెదేపా నాయకులు, ఇతరులు తమ ఇళ్లలో శుభకార్యాలు, పుట్టినరోజులు జరిగినప్పుడు అన్న క్యాంటీన్లలో ఒకరోజు భోజనం పెట్టించారు. కోవిడ్ ఉధృతంగా ఉన్నప్పుడు లాక్డౌన్ సమయంలోనూ వీటిని కొనసాగించారు. మూడు పూటల పేదలి ఆకలి తీర్చేందుకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లు విశేష ఆదరణ చూరగొన్నాయి. అక్కడ పూటకు ఐదు రూపాయలకే భోజనం దొరికేది. అన్నం పెట్టడం అంటే ఏదో నాలుగు ముద్దలు వేసినట్లు కాకుండా అందరికీ శుచిగా, గౌరవప్రదంగా వడ్డించడంతో అవి పేదల మనసును చూరగొన్నాయి. పేదల ఆకలి తీర్చేందుకు వివిధ రాష్ట్రాల్లో నిర్వహిస్తున్న క్యాంటీన్ల తీరుతెన్నుల్ని పరిశీలించాకే నాడు ఇవి ప్రారంభమయ్యాయి. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం పూటకు ఐదు రూపాయల చొప్పున మూడు పూటలకు కలిపి పదిహేను రూపాయలకే రోజుకో రకమైన టిఫిన్, వేడి అన్నం, కూర, సాంబారు, పచ్చడి, పెరుగు అందించారు. అందంగా తీర్చిదిద్దిన క్యాంటీన్లలో అన్ని రకాల సౌకర్యాలు ఉండేవి. ఫ్యాన్లు, టీవీలను ఏర్పాటు చేశారు. శుద్ధి చేసిన నీరు లభ్యమయ్యేది. ఇంట్లో కూడా లభించనన్ని సౌకర్యాలు ఇక్కడ కల్పించారు. రెండు వేల పద్దెనిమిది జులై పదకొండున విజయవాడలోని భవానీపురంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి మొత్తం గ్రామాలు, పట్టణాల్లో మూడు వందల అరవై ఎనిమిది క్యాంటీన్లు మంజూరవగా వాటిలో రెండు వందల నలభై తొమ్మిది క్యాంటీన్లు అప్పటికే పేదల ఆకలి తీరుస్తూ వచ్చాయి. వీటిలో రోజుకు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది భోజనం చేసేవారు. ఇంత చక్కగా సాగుతున్న క్యాంటీన్లను జగన్ కక్షతో మూసివేయించగా ఇప్పుడవి మళ్లీ తెరుచుకున్నాయి.
చాలా సంతోషం మాలాంటి ముసలోళ్ళకి.
ఎలా ఉందమ్మా ఫుడ్?
ఫుడ్ చాలా బాగుందమ్మ, చాలా బాగుంది. ఇంట్లో వండినట్టే ఉంది, చాలా బాగుంది.
అప్పుడు క్యాంటీన్లు తీసేశారు కదా, అప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము నాన్న. మా ఇందాక చెప్తుంటే కళ్ళ నీళ్ళు వచ్చినాయి నాకు. చాలా నిరుపేదలు మాలాంటి ముసలోళ్ళు వచ్చి తింటాకి చాలా బాగుంది.
జగన్ కూడా మాకు ఎట్టలేదండి. ఏయ్ అన్న క్యాంటీన్ ఎట్టి లేదన్న పెట్టము అని జగన్ కూడా తిట్టాడండి. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా తిట్టారండి భోజనం లేదని. ఇప్పుడు మా అలాంటి వాళ్ళు అండి, భర్తలు చచ్చిపోయిన వాళ్ళు ఎంతో మంది, కుంటోలు గుడ్డోలు ఎంతో మంది తింటున్నారండి. మూడు నెలలు ప్రార్థన చేశానండి నేను, చంద్రబాబు దేశం నలుమూలలా రావాలని. ఏమండి చాలా బాగున్నాయండి, మాకే లోటు లేదండి. ఎక్కడో ఒక ఐదు రూపాయలు ఇచ్చినా చక్కగా తినేసి మేము ఉంటామండి.
ఐదు సంవత్సరాల నుంచి కూడా అన్నా క్యాంటీన్ లేక పేదవాళ్ళకి నిజంగా వెన్నెముక ఇరిసినట్లుంది నిజంగానండి. మూడు పూట్ల పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఐదు రూపాయలకి అలా ఏమొస్తుందండి? ఇవన్నీ ఆలోచించి చంద్రబాబు గారు నిజంగా ఈ అన్నా క్యాంటీన్ అనేది పెట్టడం అనేది చాలా ఆనందంగా ఉందండి.
వైకాపా హయాంలో మూసివేసిన అన్న క్యాంటీన్లను కూటమి ప్రభుత్వం తిరిగి ఏర్పడ్డ తర్వాత కేవలం రెండు నెలల వ్యవధిలో పునః ప్రారంభించింది. స్వాతంత్ర దినోత్సవం పర్వదినాన ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి అన్న క్యాంటీన్ను గుడివాడలో ప్రారంభించారు. ఆయన సతీమణి నారా భువనేశ్వరి ఈ మహత్కార్యానికి ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తరపున కోటి రూపాయల విరాళం అందించారు. శుక్రవారం మరో తొంభై తొమ్మిది క్యాంటీన్లు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా తొలిదశ కింద వంద కేంద్రాలు ఏర్పాటయ్యాయి. వీటిల్లో మూడు పూటలా కలిపి రోజు ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల మంది పేదలకు ఆహారం సరఫరా చేయనున్నారు. ఉదయం ముప్పై ఐదు వేల మందికి అల్పాహారం, మధ్యాహ్న భోజనం ముప్పై ఐదు వేల మందికి అందించనుండగా రాత్రి వేళ మరో ముప్పై ఐదు వేల మంది భోజనం చేయనున్నారు. ఒక్కొక్కరి నుంచి పూటకు ఐదు రూపాయల చొప్పున నామమాత్రపు ధర వసూలు చేస్తున్నారు. రెండు వందల మూడు క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించాలని మొదట భావించిన భవన నిర్మాణ పనులు పూర్తి కానందున తొలి విడతలో వంద క్యాంటీన్లు ప్రారంభించారు. రెండు మూడు విడతల్లో మిగిలిన క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానున్నారు.
ఏ వ్యక్తి అయినా పేదలకు కడుపు నిండా తిండి పెట్టగలిగితే దానికంటే జీవితంలో ఏది సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఇవ్వదని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా. అలాంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. నాలుగోసారి నేను ముఖ్యమంత్రి, ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఆ కార్యక్రమాలన్నింటికంటే కూడా ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన దానికి నా మనసుకు ఎంతో సంతోషంగా ఉంది. వంద క్యాంటీన్లు ఈ రోజు ప్రారంభిస్తున్నాం. సెప్టెంబర్ ఎండుకంతా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు రాష్ట్రమంతా ప్రారంభిస్తాం. గిరిజన ప్రాంతంలో అన్ని మండల హెడ్ క్వార్టర్లో పెడతాం.
మొత్తంగా అన్న క్యాంటీన్లతో రాష్ట్రంలో ఆకలికి ఫుల్ స్టాప్ పడనుంది. మీరు కూడా ఈ బృహత్ కార్యంలో భాగస్వాములు అవ్వాలనుకుంటున్నారా? శుభకార్యాలకు, ఇతర కార్యక్రమాలకు వెచ్చించే ఖర్చును సేవాభావంతో అన్న క్యాంటీన్ ట్రస్టుకు ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, విరాళాలిచ్చేందుకు మీ వంతు సాయం అందించండి. ఇందుకు చెక్కు ద్వారా కానీ లేదా ఆన్లైన్ ద్వారా కానీ విరాళాలు పంపొచ్చు. వెబ్సైట్ ద్వారా విరాళాలు పంపాలనుకునేవారు Anna canteen trust dot A P dot G O V dot in website కు పంపొచ్చు. విరాళాలు పంపాల్సిన బ్యాంకు వివరాలు: బ్యాంకు ఖాతా పేరు అన్నా క్యాంటీన్స్, ఖాతా నెంబర్ మూడు ఏడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి ఆరు ఐదు సున్నా తొమ్మిది ఏడు. బ్యాంకు పేరు State Bank of India S B I. ఖాతా Chandramouli Nagar, Guntur. I F S C code S B I N సున్నా సున్నా రెండు సున్నా ఐదు నాలుగు ఒకటి. మంచి చెయ్యాలన్న సంకల్పం ఉంటే దాన్ని ఆచరణలోకి తీసుకురావడం ఎలాగో రాష్ట్రంలో తిరిగి ప్రారంభమైన అన్నా క్యాంటీన్లు నిరూపిస్తున్నాయి. ఐదేళ్లుగా ఆకలితో అలమటించిన పేదలకు తక్కువ ధరతో రుచి శుచికరమైన భోజనం అందుతూ ఉండడంతో పాత రోజులు మళ్లీ వచ్చాయని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జగన్ పాలనలో సాగిన తాము అనుభవించిన ఆకలి కష్టాలు ఇక దూరమైపోయినట్లే అని అన్నా క్యాంటీన్లు కలకాలం దిగ్విజయంగా కొనసాగాలని రాష్ట్రంలోని పేదలంతా ఆకాంక్షిస్తున్నారు.